హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేము కూడా బాగున్నాము. భద్రాచలంలో ఒక టూ వీక్స్ బ్యాక్ అయితే మ్యూజియం అయితే పెట్టారు. సో అప్పటి నుంచి విజిట్ చేద్దామని అనుకుంటున్నా కానీ అస్సలు కుదరట్లేదు. tribal ￼ museum అయితే పెట్టారు. ఇంకా నాగరికతకు సంబంధించిన వస్తువులు అన్నీ ఉన్నాయి. సో ఎక్కువగా బ్యాంబూస్తో చేసినవి అయితే ఉన్నాయి. సో స్టార్టింగ్ స్టార్టింగే ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది. పిల్లలైతే ఏం చక్కగా ఆడుకోవచ్చు. చాలామంది పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఆడుకుంటున్నారు. సో ఒక బోట్ లాగా ఉంటుంది, పిల్లల్ని అందులో ఎక్కిస్తే వాళ్ళు సైక్లింగ్ చేస్తారనమాట. సో బాగానే ఉంది, కానీ దానికి ఛార్జ్ తీసుకుంటారో తీసుకోరో తెలీదు. కానీ బోర్డులో అయితే ఛార్జ్ అని ఉంది, కానీ అక్కడ ఎవరు తీసుకోవట్లేదు. మా పిల్లల్ని కూడా తీసుకొని వెళ్దామని అనుకున్నా కానీ నాకు వాటర్ ఎందుకు భయం అనిపించింది. మళ్ళీ బట్టలు తడిచిపోతే పిల్లలు చికాకు చేస్తారనేసి ఇంకా నేనైతే వద్దులే అనేసి వచ్చేసాను అనమాట. సో మా మోనుగాడు చూడండి ఎంత చక్కగా చూస్తుందో. మా సోనుగాడికి అయితే అమ్మ ఆనందం కళ్ళల్లోనే ఉంది, అసలు కన్ను ఇట్లా తిప్పకుండా చూస్తుంది. చూసారా, వాటర్ కూడా ఎన్నో లేవు, మోకాళ్ళు అన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మా మోనుగాడు దిగుదామని ట్రై చేస్తే ఇంకా నేను వద్దు నాన్న కింద పడుతూ వద్దు అనేసి చెప్పేశాను. చూడండి మొత్తం బ్యాంబూస్తో తయారు చేశారు ఒక ఆర్చ్ లాగా. వాటికైతే లైటింగ్స్ అయితే పెట్టారు. నైట్ అయితే చాలా బాగుంది. సో పెట్టి ఒక టూ వీక్స్ అవుతుందని చెప్పాను కదా. స్టార్టింగ్లో అయితే చాలామంది వచ్చారు, ఇప్పుడు కూడా చాలామంది వస్తున్నారు. కానీ ఇంకా అప్పుడైతే ఇంకా బాగుండేది. కర్రలు కూడా కొంచెం పచ్చిగా ఉండేవి కాబట్టి చూడ్డానికి బాగా అట్రాక్షన్ ఉండేది. సో ఇంకా
సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మన సబ్స్క్రైబర్ని అయితే కలిసాము. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. గుర్తుపట్టి మరి గుర్తుపట్టి మరి మనల్ని పలకరించారనమాట. హాయ్ చెప్పండి సిస్టర్.
హాయ్.
వెళ్ళిపోతున్నారా?
ఇందాక ఎప్పుడో త్రీకి వచ్చాము.
అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, నన్ను కూడా గుర్తుపట్టే వాళ్ళు ఉన్నారు అనేసి. ఇంకా సిస్టర్ నేను ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకొని ఫొటోస్ దిగి ఎప్పుడు వచ్చారు మీది ఎక్కడ అని డీటెయిల్స్ మొత్తం కనుక్కున్న తర్వాత నెంబర్ కూడా షేర్ చేసుకున్నాము. సో నాకు ఒక ఫ్రెండ్ అయితే దొరికారనమాట. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఇంక ఇక్కడైతే మోను వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు. చూడండి బొమ్మలు భలే ఉన్నాయి కదా. సో నేను ఇలా ఉంటుంది అనేసి మామూలుగా వీళ్ళకి అంత హెవీ బట్టలు అయితే వేయలేదు, జస్ట్ నార్మల్ నైట్ వేర్ అయితే తీసుకొని వచ్చాను. మంచి బట్టలు వేసినా కూడా ఇగోండి ఇలా ఆడుకుంటే చికాకు అవుతుంది కదా, సో అందుకోసం అనేసి మా సోనుగాడైతే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. మోను సోను ఇద్దరు భలే ఆడుకుంటున్నారు. సో ఈ బొమ్మలు అయితే ఎవ్వరికి ఇవ్వట్లేదు, ఒక పది నిమిషాల దాకా వీళ్ళే ఆడుకుంటున్నారు. పక్క పిల్లలు వచ్చి నాకు ఇవ్వవా అని అడుగుతుంటే నేను ఇవ్వను అని అంటున్నారు. వీళ్ళైతే ఇక్కడే ఆడుకుంటారంట, ఇంకా దేనికి వెళ్ళరంట. ఇంకా అవన్నీ చూడాలి నాన్న, అవన్నీ చూస్తేనే మనకి ఏమున్నాయో తెలిసిద్ది అనేసి అని అంటే ఇంకా వచ్చారు. మా సోనుగాడు చూడండి ఇయ్యమంటే అస్సలు ఇవ్వట్లేదు, దిగమంటే దిగట్లేదు, వేరే దగ్గరికి వెళ్దామని అంటే అస్సలు రావట్లేదు. మా మోనుగాడు అదంటే మామూలుగా ఆ బొమ్మ నుంచి బయటకు వచ్చేసింది. వేరే వాళ్ళు వచ్చి కూర్చున్నారు. నాకు ఆ బొమ్మ కావాలి ఇప్పియవా అని ఒకటే ఏడుపు. ఇంకా వాళ్ళ చెల్లి దగ్గర వచ్చి తీసుకుంటుంది, ఇటీ చెల్లి నాకు కావాలి అనేసి. నేను ఇక మొత్తం ఏకలదే మా మోని అయితే అస్సలు కొంచెం కూడా చిన్నపిల్లకున్నంత తెలివితేటలు ఉండవు. అవును కదా, నిజమే. పెద్దవాళ్ళకు పెద్ద పిల్లలకు అదే చిన్నపిల్లలకు ఉన్న తెలివితేటలు పెద్ద పిల్లలకు అస్సలు ఉండవు కదా. సో నాకైతే ఇది ఎక్కాలనిపించింది. కానీ ఎందుకు మళ్ళీ అందరూ పెద్దవాళ్ళే ఉన్నారు, ఎవ్వరూ ఎక్కట్లేదు. చిన్నపిల్లలాగా నేను ఎక్కితే మళ్ళీ నన్ను ఏమని అనుకుంటారేమో అని అనేసి ఇంకా నేనైతే ఎక్కలేదనమాట. లోపలికి మ్యూజియం లోపలికి వెళ్ళాలి, అక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. ఇంకా చాలా లోపల ఉన్నాయి. సో వన్ అవర్కి ఇంత పే చేయాలన్నమాట. నేనైతే లోపలికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా ఒకేసారి చూస్తే ఏం బాగుంటుంది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అనేసి. ఇది ఎప్పటికీ ఉంటుందంట, సో దీన్ని అయితే తీసేయరని చెప్పారు. మ్యూజియం అంటే ఎప్పటికీ ఉంటుంది కదా. సో బయటవే చూపించాను చూడండి. మామూలుగా ఇటు సైడ్ ఏమో ఫుడ్కి సంబంధించినవి ఉన్నాయి. మనం ఫుడ్ తీసుకొని అక్కడ ఇల్లుల్లా కనిపించాయి చూసారా. సో ఆ ఇంట్లో వచ్చి కూర్చొని తినడమే. సో భలే ఉన్నాయి అసలు అనమాట. నాకు చిన్నప్పుడు మాకు గడ్డిల్లు ఉండేది. నాకు ఆ ఇంటిని చూసినప్పుడు మాకు గడ్డిల్లే గుర్తొచ్చేది, ఎందుకంటే ఆ గడ్డిల్ని కూడా మేము అంత బాగా డెకరేట్ చేసుకునే వాళ్ళం. ఇదిగోండి అక్కడ ఫొటోస్ దిగారు చూస్తున్నారా. సో వాళ్ళనమాట. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాను, అవి మీతో షేర్ చేస్తా చూడండి. మేము కూడా భలే ఉంచుకునేది, ఎంత నీట్గా ఉంచుకునేది మా చిన్నప్పుడు. అంటే నేను సిక్స్త్ క్లాస్లో అలా ఉన్నప్పుడు. సో నేను లోపల ఏముందా అని చూస్తున్నా. సో ఏ మామూలుగా డైనింగ్ టేబుల్ లాగా పెట్టి ఒక రెండు మూడు చైర్స్ వేశారు. ఇంకా మనుషులు ఉన్న ఇంట్లో ఎలా ఉంటుంది, అదేంటి హ్యాంగింగ్ చేయడం షర్ట్స్ అలా ఉన్నాయి. సో ఇది అయితే ఓపెన్ చేయలేదు, మేము వచ్చిన తర్వాత ఓపెన్ చేశారు. మా సోనుగాడు చూసారా, నాకు అది కావాలి ఆ మమ్మీ అని అంటే నీకు కనపడేల్లా కావాలి అని నేను అంటున్నా. ఇంతకుముందు ఈమెకి చాలా ఉన్నాయి అలాంటివి, కానీ మొత్తం పాడు చేసేసుకుంది. సో మా మోను పిల్లలతో నేనైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాను. వీళ్ళు ఎక్కడ అసలు ఫొటోస్ దిగుతూ ఉంటే చూసారా సోలిపోతున్నారు, నేను దిగను నన్ను వదిలిపెట్టాను అంటున్నారు, ఆడుకుంటారంట. సో సరేలే వెళ్ళండి అనేసి వాళ్ళని వదిలిపెట్టి నేనైతే రెండు ఫొటోస్ అయితే దిగాను అనమాట. సో మొత్తం బాగానే ఉందిలే, కానీ నేను పోయి ఆ కుక్క పక్కన ఎందుకు కూర్చున్నానో నాకు ఇంకా అర్థం కావట్లేదు. ఆ ఫోటో దిగి బాగా నవ్వుకున్నా. వాళ్ళందరూ అక్కడ ఉంటే నేనేంటి కుక్క పక్కన కూర్చున్నా అంటే అవి బాగా నవ్వుకున్నాను అనమాట. సో ఫొటోస్ ఎలా వచ్చినాయి, బాగున్నాయి కదా, నాకైతే బాగా నచ్చినాయి. సో ఎర్రమట్టితో గోడలు అలికి చక్కగా ఏం చక్కగా ముగ్గులు వేసి పెయింటింగ్ కూడా వేశారు. సో చూసారా ట్రెడిషనల్ ట్రైబల్ కల్చర్ అని భలే ఉంది. దీనికైతే తాళం వేశారు. నేను లోపలకైతే ఇట్లా చేయి పెట్టేసి వీడియో అయితే తీశాను. ఒకవేళ వీడియో తీసేటప్పుడు ఫోన్ లోపలికి పడిపోయింది అనుకో, నా పరిస్థితి ఏంటి, ఇంకా ఏం లేదు. ఇంకా మళ్ళీ వాళ్ళని పిలిపించేసి లాక్ ఓపెన్ చేయించి తీసుకునేదే ఉంటుంది. తిట్టేవాళ్ళు ఒక రెండు తిట్లు, ఎందుకమ్మా మీరు వేసిన దాంట్లోకి చెయ్యి ఎందుకు పెట్టారు అని, ఖచ్చితంగా కదా. సో ఇది అదేదో అంటారుగా చేలల్లో వేస్తారు మంచె అని, మంచెలాగా ఉంది ఇది, భలే ఉంది. నాకైతే భలే అనిపించింది. ఇంతకుముందు చేలలో మంచులు వేసుకొని ఉండి చక్కగా పిట్టలు రాకోకుండా కాపలా ఉండేవాళ్ళు, చల్లగా ఉండేది. నైట్ కూడా వచ్చి అక్కడే పడుకునేవాళ్ళు. సేమ్ అలానే ఉంది.
సో ఫ్రెండ్స్, మేము ఇక్కడ ఉన్నాం చూడండి, ఈ ఇంట్లో ఉన్నాం అనమాట.
మా పిల్లలు అయితే ఎక్కి అబ్బ భలే ఆడుకున్నారు.
అమ్మో ఆగండి మోను. ఫుడ్ మోను ఇట్రా.
ఎక్కడికి పోయినా వీళ్ళైతే ఫొటోస్ దిగమంటే అస్సలు దిగట్లే. ఎవరో ఒకరు ఏడు మొహం పెడుతున్నారు, లేకపోతే బిత్తర చూపులు చూస్తున్నారు. మంచిగా ఉండండి నాన్న అంటే అస్సలు ఉండట్లేదు. ఇంకా మొత్తానికైతే ఫోటో దిగేటప్పుడు చూడండి మా సోనుగాడు అయితే ఎంత చికా చేసిందో. ఏంటంటే పైన ఇంటికి లైటింగ్స్ ఉన్నాయి చూసారు, అది నా ఫోన్లో వచ్చేసి రివర్స్లో పడుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కానీ తెలిసిద్ది. చూసారా, ఇదిగోండి ఇక్కడ మోను ఫేస్ దగ్గర ఇట్లా రివర్స్ వస్తుంది. నా ఫోన్కైనా ఇంకా వేరే ఫోన్కు అలానే వస్తున్నాయో కూడా తెలియట్లేదులే, కానీ రివర్స్లో అయితే వస్తుంది అనమాట. నేను చాలా చూశాను ఈ ఫోన్ అంటే ఈ ఒక్క వీ అంటే ఆ ఒక్క ఇంటి దగ్గరే వస్తుందా, మామూలుగా కూడా వస్తుందా అంటే చూడండి ఇక్కడ కూడా వచ్చింది. ఇదిగోండి కింద మేమైతే ఆ లవ్ సింబల్ ఉన్న దగ్గర అయితే ఒక రెండు ఫోటోలు అయితే దిగాను నేను పిల్లలు. అవి కూడా నేను మీతో షేర్ చేస్తాను. చూడండి లైటింగ్స్ పెట్టిన తర్వాత భలే ఉన్నాయి కదా. సో ఇంకా బొమ్మలు అయితే చేశారు అదే బ్యాంబూస్తో, అవి అయితే చాలా బాగున్నాయి, కానీ చాలా కాస్ట్ ఉన్నాయి, పదిహేను వందలు పన్నెండు వందలు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మోనుగాడు మా సోనుగాడు అయితే నాకు అది చెక్కతో చేసిన ఇల్లు కావాలని ఒక్కటే గోల. అది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. చూడండి నేను ఒక కర్ర పట్టుకుంటే తను ఒక కర్ర పట్టుకొని ఊగుతుంది. సో నేనైతే కొన్ని స్టిల్స్ అయితే ఇచ్చాను, భలే ఉన్నాయి కదా. సో అవి ఫ్రంట్ అయితే ఏం కనపడలేదు, మొత్తం పిచ్చి పిచ్చిగా తీస్తారు ఫొటోస్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు భద్రాచలం సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి ఒకసారి చూడండి, లోపల కూడా వెళ్ళండి. ఇంకా ట్రెడిషనల్కి సంబంధించినవి మొత్తం ఉన్నాయంట. సో నేను చూడలేదు, బట్ తెలిసిన వాళ్ళు చెప్పారు. ఓకేనా, మీరు వెళ్ళి ఒకసారి వెళ్ళి చూడండి. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇది యూబీ యూబీ రోడ్లో భద్రాచలంలో ఐటీడీకేలే ఉంటుంది. ఐటీడీఏనా ఐటీడీనో తెలీదు, ఐటీడీఏ. సో అటైతే ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మా సోనుగాడు చూడండి పిలకలు వేసుకొని. చాలామంది సోనుగాడు ఎవరిలా ఉంటుందంటే మీలాగే ఉంటుందని చెప్పారు, కొంతమంది ఏమో వాళ్ళ డాడీలా అని చెప్పారు. కానీ సోను పాప అయితే నాలా ఉంటుందంట, చాలామంది అదే చెప్తున్నారు. మా సోనుగాడు చూసారా, ఆ లైట్ దగ్గర నుంచి అస్సలు రావట్లేదు మా మోనుగాడు. రా మోను అంటే అస్సలు రావట్లేదు. అక్కడే లైట్ దగ్గర ఉండి డ్యాన్స్లు వేసుకుంటున్నారు ఇద్దరు. నేను వీడియో తీస్తూ ఉంటే చూసారా అక్కడ నుంచి ఎలా చూస్తుందో.
చాలా బాగుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా సోన్ పాప అయితే చక్కగా ఎక్కడికంటే ఎక్కడికి భలే దూరిపోతుంది, భలే ఉరుగుతుంది, భలే ఎక్కుతుంది, భలే మాట్లాడుతుంది. ఈమెకి బుద్ధులు బాగా ఎక్కువైపోతున్నాయి అసలుకి. చూడండి అక్కడైతే ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తారు, ముర్రి మిక్చర్ అంటారు కదా, అదైతే పెట్టారు. సో మేమైతే తీసుకొని తినేసాము. మస్తు కారం ఉంది కానీ చాలా హైజీనిక్గా ఉన్నారు, చాలా నీట్నెస్ అసలు నాకైతే భలే నచ్చింది. వాళ్ళు ప్రిపేర్ చేసే విధానం, చేతికి హ్యాండ్ గ్లౌజ్ అయితే యూజ్ చేశారు, బాగుంది, మంచిగా ఉంది. కానీ కొంచెం స్పైసెస్ ఎక్కువైపోయాయి. మొత్తం ఆర్గానిక్ ఫుడ్డే. అక్కడ చిక్కీస్ ఉన్నాయి, పల్లీ చిక్కీ, అలాగే గ్రౌండ్ నట్ చిక్ గ్రౌండ్ నట్ అంటే పల్లీయే కదా, ఇవన్నీ ఉన్నాయి. సో ఇంకా వాటిని అయితే తీసుకున్నాము మేము. వచ్చేటప్పుడు వాటర్ బాటిల్ తీసుకొని వచ్చాము కదా, సో అందువల్ల చాలా మట్టుకి సేఫ్ అయ్యా. లేకపోతే ఫుల్ వాటర్, అసలు ఫుల్ వాటర్ అవుతున్నాయి. ఇక్కడ నుంచి అక్కడికి నడిస్తేనే వాటర్ అవుతున్నాయి. చూసారు కదా రిఫ్లెక్ట్ ఎలా పడుతుందో. ఈ ఫ్రేమ్ దగ్గర అయితే ఈ ఆంటీ వాళ్ళు అయితే ఫోటో దిగుతున్నారు. ఈ ఆంటీ వాళ్ళు ఫోటో దిగిన తర్వాత నేను కూడా అయితే ఫోటో దిగాను. సో ఈ ఫొటోస్లలో మీకు ఏ ఫొటోస్ అంత బాగా నచ్చాయో కమెంట్ చేయండి. సో నా నేనైతే అసలు ఇట్లుంటుందని నేను అనుకోలేదు, లేకపోతే ఇంకా మంచిగా రెడీ అయ్యేదాన్ని. పిచ్చి పిచ్చిగా రెడీ అయ్యి వచ్చాను. నేను మామూలుగా మూడ్ బాగాలేదంటే బయటికి ఎటైనా పిల్లల్ని పార్క్ ఎటైనా తీసుకెళ్తున్నారేమో అని అనుకున్నా, కానీ ఇక్కడికని నేను అనుకోలే. సో సో నేనైతే మొత్తానికైతే మన సబ్స్క్రైబర్ని అయితే కలిశాను. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూసారుగా ఫ్రేమ్ చాలా బాగుంది. ఇంతకుముందు మంచి షేప్లో ఉండేది, మొన్న గాలిదుమ్ము వచ్చింది కాబట్టి కొంచెం పైన ఉన్నాయి చూసారు, అవి కొంచెం ఇలాగ వంగిపోయాయి, లేకపోతే బాగున్నాయి. మా మోహన్ గారు చూడండి, మా సోన్ పాప దిగమంటే అస్సలు దిగట్లేదు. అమ్మో వీళ్ళతో మాత్రం నేను గెలవలేను తల్లో. నాకు నెక్స్ట్ వీక్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, వీళ్ళకేమో స్కూల్స్ లేవు. ఈ స్కూల్ లేని దానికి, వీళ్ళ ఇంటికాడ ఉన్న దానికి, నాకు ఎగ్జామ్స్ ఉన్నదానికి ఇంక సరిపోయింది. ఇంక వీళ్ళని హ్యాండిల్ చేయడం నా వల్ల కావట్లేదు. ఫొటోస్ దిగమంటే మా సోనుగాడు ఏమంటుంది తెలుసా, నాకు ఆ చెక్క బొమ్మ కొని, చెక్కిళ్ళు చెక్కిళ్ళు అంట, ఆ చెక్కిళ్ళు కొనిస్తేనే నేను ఫొటోస్ దిగుతా అంటే కొనిస్తాలే అంటే మామూలుగా అయితే దిగింది. చూసారు ఈ ఇల్లు పదిహేను వందలు అంట, చాలా బాగుంది కదా. సో మనం పదిహేను వందలని ఎక్కువే అని అనుకుంటున్నాం, కానీ వాళ్ళు చేత్తో చేసింది కాబట్టి ఇంకా అది ఇచ్చినా తక్కువే, కానీ మన దగ్గర ఉన్నప్పుడు తీసుకుంటే బాగుంటుంది. సో ఇది వచ్చేసి చూడండి ఫైవ్ హండ్రెడ్ అంట. ఏమన్నా పెట్టుకో బుక్స్ బుక్ ఫోటో ఫ్రేమ్ ఉండేది ఉంది. మళ్ళీ ఇంకా చూసారా ఇది పెంగ్వినా కాదు కొంగ, కొంగని ఏమంటారో చెప్పండి. సో ఇవి ఇవి ఏం చేస్తారో తెలియదులే, కానీ భలే ఉన్నాయి బొమ్మలు, చాలా బాగా నచ్చినాయి నాకు.
బాగున్నాయి కదా. సో మా సోనగాడైతే నాకు కావాలో అంటుంది. అలాగే ఆర్గానిక్ షాంపూలు, సబ్బులు అమ్ముతున్నారు. ఆర్గానిక్ షాంపూ అయితే తీసుకున్నారు మోను వాళ్ళ డాడీ, ఎందుకంటే డాండ్రఫ్ ఉందంట. సో తీసుకున్నారు. అలోవెరా అంట అది. ఇంక ఇక్కడ వచ్చేసి ఫుడ్ ప్రిపేర్ చాలా హైజీనిక్గా ఉంది. సో రాగి లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్ లడ్డూలు, అలా చాలా చాలా ఉన్నాయి. ఇదిగోండి చిక్కీలు బాగున్నాయి అన్నీ కూడా, పికిల్స్, ఈ మొత్తం ఆర్గానికేనంట. సో ఇది వచ్చేసి నైంటీ రూపీస్ అని చెప్పారు. ఒకటైతే తీసుకున్నాము. సో రెండబ్బా ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు కూడా హాలిడేసే కదా, తీసుకొని చక్కగా వస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. సో ఇవన్నీ చూడడానికి మాకు సెవెన్ థర్టీ అయింది. ఇంకా లోపలికి పోతే ఇంకెంత టైం అయ్యేదో. సో అందుకే ఇంకా లోపలికి అయితే వెళ్ళకుండా ఇంకా బయటికి అయితే బయట బయటనే చూసేసి వచ్చేసాము. నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా వెళ్ళి చూడాలి. చూడండి ఎంత హైజీనిక్గా ప్రిపేర్ చేస్తున్నారో, కానీ కొంచెం కారం వేసారు అంతే. ఫుడ్ అయితే చాలా బాగుంది, అన్నీ కూడా మంచిగానే ఉన్నాయి. సో మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది. భలే ఉన్నాయి కదా అన్నీ కూడా. సో ఫ్రెండ్స్ ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే కామెంట్ చేయండి. సో ఇంకా మంచి మంచి వ్లాగ్స్ తీయడానికి ట్రై చేస్తాను. సో అంటే మూడ్ అసలు బాగుండట్లేదు, అందుకే ఎటైనా బయటికి వెళ్తే బాగుంటుంది అన్నట్లు ఇంకా వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు చూసారు ఈ ఆర్చి దగ్గర భలే ఉంది కదా, సో బాగుంది. ఇంకా రెండు ఫొటోస్ అయితే దిగాను నేను, నా మోనుగాడు.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
సోను పాప రమ్మంటే రావట్లేదు.
అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే వచ్చింది.
సో బాగుంది కదా.
వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా.